Welcome to Agmarks. వ్యవసాయం అంటే కేవలం పంటలు పెంచటం మాత్రమే కాదు, మన భూమిని, నీటిని, ఆరోగ్యాన్ని, ప్రకృతిని కాపాడటం కూడా. ఇప్పుడు చాలామంది రైతులు రసాయన ఎరువులు, కీటకనాశకాలు ఎక్కువగా వాడి పంటలు పెంచుతున్నారు. కానీ వీటి వల్ల పంటలకు ఎక్కువ రకాల సమస్యలు వచ్చాయి. మట్టిలో న్యూట్రియంట్స్ తగ్గిపోతున్నాయి. మన ఆరోగ్యం కూడా ప్రభావితమవుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో ఆర్గానిక్ వ్యవసాయం అంటే రసాయనాలు, హార్మోన్లు వాడకుండానే సహజమైన ఎరువులు, హరిత ఎరువులు వాడి ప్రకృతి మిత్రంగా పంటలను పెంచటం మంచిది. కానీ కేవలం ఇలా పెంచటం మాత్రమే సరిపోదు. మార్కెట్లో నిజంగా ఆర్గానిక్ అని పంటలను నమ్మించాలంటే సర్టిఫికేషన్ తప్పనిసరి. ఈ సర్టిఫికేషన్ ద్వారా రైతు తన పంట నిజంగా ఆర్గానిక్ విధానంలో పండించబడిందని అధికారికంగా ధృవీకరించుకోవచ్చు. సర్టిఫికేషన్ పొందటం వల్ల రైతుకు లాభాలు, మార్కెట్లో ఉపయోగం, కన్వర్షన్ పీరియడ్, ఇన్స్పెక్షన్ ప్రక్రియ ఎలా జరుగుతుందో తెలుసుకోవటం చాలా ముఖ్యం. ఇది వినియోగదారులు, మార్కెట్, ఎగుమతి కంపెనీలకు నమ్మకాన్ని ఇస్తుంది. సర్టిఫికేషన్ లేకుండా ఆర్గానిక్ అని అమ్మటం చట్టపరంగా సాధ్యం కాదు మరియు వినియోగదారుల నమ్మకాన్ని పొందటం కష్టమవుతుంది. సర్టిఫికేషన్ ఎందుకు అవసరమో చెప్పాలంటే, మొదట ఇది రైతుకి వినియోగదారునికి మధ్య ఒక నమ్మకపు ముద్ర లాంటిది. వినియోగదారులు నిజమైన ఆర్గానిక్ పంటలనే కొనాలనుకుంటారు. కానీ వారు కళ్లతో చూసి మాత్రమే తీసుకోరు. కాబట్టి సర్టిఫికేషన్ ఉంటే ఈ పంట నిజంగానే రసాయనాలు లేకుండా ప్రకృతి పద్ధతిలో పండించబడింది అన్న నమ్మకం వస్తుంది. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎగుమతి చేయాలన్నా, పెద్ద షాపులు లేదా సూపర్ మార్కెట్లలో అమ్మాలన్నా సర్టిఫికేషన్ లేకుండా అసలు అవకాశం ఉండదు. సర్టిఫికేషన్ ఉన్న పంటలకు సాధారణ పంటల కంటే ఎక్కువ ధర వస్తుంది. దీన్ని ప్రీమియం ప్రైస్ అంటారు. అంటే రైతుకి ఎక్కువ లాభం దక్కుతుంది. అలాగే పంట యొక్క క్వాలిటీ కూడా అధికారికంగా గుర్తింపు పొందుతుంది. ఫామ్ మీద ప్రభుత్వం లేదా సర్టిఫికేషన్ సంస్థ గుర్తింపు ఉండటం వలన భవిష్యత్తులో ఎగుమతి సమస్యలు రాకుండా చూసుకుంటుంది. అంటే రైతు పంటకు మార్కెట్లో విలువ అనేది పెరుగుతుంది, వినియోగదారులకు నమ్మకం కూడా వస్తుంది. మన దేశంలోనూ విదేశాల్లోనూ ఇప్పుడు ఆర్గానిక్ వ్యవసాయం కోసం ప్రత్యేకమైన సర్టిఫికేషన్లు ఉన్నాయి. మొదటిగా ఇండియా ఆర్గానిక్ సర్టిఫికేషన్ గురించి చెప్పాలి. ఇది APEDA, Agricultural Processed Food Products Export Development Authority, APEDA ద్వారా జారీ అవుతుంది. దీనివలన రైతుల పంటలకు దేశీయ మార్కెట్లోనే కాకుండా అంతర్జాతీయ మార్కెట్లో కూడా మంచి గుర్తింపు వస్తుంది. అంటే మన పంటకు ఇండియా ఆర్గానిక్ అనే సీల్ ఉంటే కొనుగోలుదారులు ఎక్కడైనా నమ్మకంగా కొనుగోలు చేస్తారు. కానీ మనం పంటలను విదేశాలకు అమ్మాలంటే ఆ దేశానికి తగిన సర్టిఫికేషన్ తప్పనిసరి. అమెరికా ఎగుమతులకు అయితే యుఎస్డిఏ ఆర్గానిక్ సర్టిఫికేషన్ అవసరం. యూరప్ ఎగుమతులకు అయితే ఈయు ఆర్గానిక్ సర్టిఫికేషన్ తప్పనిసరి. అదే జపాన్ ఎగుమతులకు అయితే J A S Japan agricultural standard certification ఉండాలి.
ఇవి కాకుండా మన దేశంలో కొన్ని ప్రైవేట్ సర్టిఫికేషన్ సంస్థలు కూడా పనిచేస్తున్నాయి. ఉదాహరణకి N P O P, National Programme for Organic Production, I M O, Ecocert, Control Union. ఇవి రైతులు దేశీయ మార్కెట్తో పాటు అంతర్జాతీయ లేదా ప్రైవేట్ మార్కెట్లలో కూడా ఉపయోగించుకోవచ్చు. అలా చూస్తే రైతులు ఏ మార్కెట్ను టార్గెట్ చేస్తున్నారో దాన్ని బట్టి సర్టిఫికేషన్ ఎంచుకోవాల్సి ఉంటుంది. మన దేశంలో అమ్మాలి అంటే ఇండియా ఆర్గానిక్ సరిపోతుంది. కానీ అమెరికా, యూరప్, జపాన్ వంటి దేశాలకు ఎగుమతి చేయాలంటే అక్కడి ప్రత్యేకమైన సర్టిఫికేషన్ ఉండాలి. సర్టిఫికేషన్ పొందడానికి కొన్ని ముఖ్యమైన దశలు ఉన్నాయి. మొదటగా రైతు తన పొలంలో పూర్తిగా ఆర్గానిక్ విధానం పాటించాలి. అంటే పంటకు ఏమాత్రం రసాయన ఎరువులు, కీటకనాశకాలు, హార్మోన్లు లేదా జిఎంఓ విత్తనాలు వాడకూడదు. నేల, నీరు, విత్తనాలు, ఎరువులు అన్నీ కూడా సహజ ప్రమాణాలకు అనుగుణంగా ఉండాలి. పంటకు కావలసిన పోషకాలు న్యాచురల్ రీసోర్సెస్ ద్వారా ఇవ్వాలి. ఉదాహరణకు కంపోస్ట్ ఎరువు, పప్పు పంటలతో చేసిన పచ్చ ఎరువు, బయో ఫెర్టిలైజర్స్, బయో పెస్టిసైడ్స్ వంటివి ఉపయోగించాలి. అలాగే పంటలను కీటకాల నుండి రక్షించడానికి వేప నూనె, వెల్లుల్లి కషాయం, కార్బన్ ద్రావణాలు వంటి సేంద్రియ పద్ధతులు వాడాలి. ఇలా పంటను పూర్తిగా సహజ పద్ధతిలో సాగు చేస్తేనే ఆ పంటకు ఆర్గానిక్ అని అర్హత వస్తుంది. ఆ తర్వాతే సర్టిఫికేషన్ ప్రక్రియలోకి వెళ్ళవచ్చు. ఇక రెండవ దశలో రైతు రెగ్యులర్ రికార్డులు సరిగా ఉంచటం చాలా అవసరం. అంటే పంటకు ఎన్ని ఫెర్టిలైజర్స్ వాడారో, ఏ సీడ్స్ వాడారో, ఎన్నిసార్లు ఇరిగేషన్ చేశారు, పెస్ట్ కంట్రోల్ ఎలా చేశారు, ఇన్ఫెస్టెడ్ ఇన్సెక్ట్ వివరాలు అన్నీ డాక్యుమెంట్ చేయాలి. ఈ రికార్డులు ఇన్స్పెక్షన్ సమయంలో ఇన్స్పెక్టర్కి చూపించడానికి చాలా అవసరమైన రికార్డులు. ఆ రికార్డులు సరిగ్గా ఉంటే పంట నిజంగా ఆర్గానిక్గా పండించబడిందని ప్రూవ్ అవుతుంది. కనుక సర్టిఫికేషన్ సులభంగా పొందవచ్చు. తర్వాత ఇన్స్పెక్షన్ జరుగుతుంది. అధికారిక ఇన్స్పెక్టర్ లేదా అథారిటీ ఫారం వద్దకు వస్తారు. ఫారం నిజంగా ఆర్గానిక్ విధానంలో సాగు చేస్తూ ఉంటే తర్వాత రికార్డులు సరిగా ఉన్నాయా లేదో లేదో పరిశీలిస్తారు. అవసరమైతే నేల, నీరు, పంట నుండి శాంపిల్ తీసుకొని ల్యాబ్లో టెస్ట్ చేస్తారు. ఈ పరీక్షల ద్వారా పంటలో రసాయనాలు, అవశేషాలు, కీటక నియంత్రణ పదార్థాలు ఉన్నాయో లేదో తెలుసుకుంటారు. అన్ని ప్రమాణాలు పూర్తయ్యాక అధికారిక సర్టిఫికేషన్ జారీ అవుతుంది. రైతు తన పంటను కెమికల్ ఎరువులు, కీటకనాశకాలు, హార్మోన్లు, జిఎంఓ విత్తనాలు వాడకుండా పూర్తిగా న్యాచురల్ విధానంలో పండించాడని ప్రభుత్వం మరియు ఆర్గానిక్ అధికారులు సర్టిఫై చేస్తారు. సర్టిఫికేట్ ఉన్న క్రాప్ను రైతులు ఆర్గానిక్ అని మార్కెట్లో, ఎగుమతిలో, పెద్ద రిటైల్ చైన్స్లో సులభంగా అమ్మవచ్చు. సర్టిఫికేషన్ రావటం వల్ల రైతుకి అనేక లాభాలు ఉన్నాయి. మొదట పంటకు ప్రీమియం ధర వస్తుంది. ఎందుకంటే వినియోగదారులు ఆర్గానిక్ అని గుర్తించిన పంటకు ఎక్కువ విలువ ఇస్తారు. ఇక రెండవది, వినియోగదారుల నమ్మకం పెరుగుతుంది. వారు ఆరోగ్యకరమైన రసాయన రహిత ఆహారం కొనుగోలు చేస్తున్నారని నమ్మకం వస్తుంది. ఇక మూడవది, ఎగుమతి మార్కెట్ సమస్యలు తలెత్తవు. ఎందుకంటే అంతర్జాతీయ మార్కెట్లో కూడా ఆర్గానిక్ సర్టిఫికేషన్ తప్పనిసరిగా ఉంటుంది కనుక. ఇక నాలుగవది, రైతుకు ప్రభుత్వ గుర్తింపు లభిస్తుంది. ఇది ఆయన వ్యవసాయ పద్ధతులకు అధికారిక అప్రూవల్ లాంటిది. కాబట్టి సర్టిఫికేషన్ రావటం రైతుకి ఆర్థిక, మార్కెటింగ్ మరియు పర్యావరణ సంబంధిత అడ్వాంటేజెస్ అందిస్తుంది. ఇది పంట, రైతు, వినియోగదారులు మరియు పరిసరాలన్నింటికీ లాభదాయకంగా ఉంటుంది. కొత్తగా ఆర్గానిక్ విధానాలు ప్రారంభిస్తే సర్టిఫికేషన్ పొందడానికి కనీసం రెండు నుండి మూడు సంవత్సరాలు కన్వర్షన్ పీరియడ్ ఉంటుంది. ఈ సమయంలో పంటలు పూర్తిగా ఆర్గానిక్ విధానంలో సాగు చేయాలి. అంటే ఎలాంటి రసాయనాలు, కీటకనాశకాలు, హార్మోన్లు వాడకూడదు. కానీ అధికారిక సర్టిఫికేట్ ఇవ్వబడదు. కన్వర్షన్ పీరియడ్ పూర్తయ్యాక మాత్రమే సర్టిఫికేషన్ జారీ అవుతుంది. సర్టిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా అధికారుల ఇన్స్పెక్షన్ సంవత్సరానికి ఒకటి నుండి రెండు సార్లు జరుగుతుంది. మీరు ఒకేసారి పలు పంటలను ఆర్గానిక్ విధానంలో సాగిస్తే ప్రతి పంటకు వేరు వేరు రికార్డులు ఉంచడం తప్పనిసరి. తద్వారా సర్టిఫికేషన్ తనిఖీలు సులభంగా పూర్తవుతాయి. సర్టిఫికేషన్ ఉన్న పంటలను ఎగుమతులు, ఫారం టు మార్కెట్, ఆన్లైన్ మార్కెట్లో కూడా ఎక్కువ ధరకు అమ్మవచ్చు. ఇది రైతుల ఆర్థిక స్థిరత్వానికి, భవిష్యత్తులో ఆరోగ్యకరమైన వ్యవసాయం కొనసాగించడానికి సహాయపడుతుంది. అందువలన సర్టిఫికేషన్ అనేది ఆర్గానిక్ వ్యవసాయంలో అత్యంత ముఖ్యమైన దశ. ఇది పంటను నిజమైన ఆర్గానిక్ అని గుర్తించి మార్కెట్ విలువను పెంచుతుంది, వినియోగదారుల నమ్మకాన్ని పెంచుతుంది మరియు రైతులకు భవిష్యత్తులో స్థిరమైన లాభాన్ని ఇస్తుంది. కాబట్టి ఆర్గానిక్ విధానాలను క్రమంగా పాటించటం, రికార్డులు సరైనవిగా ఉంచటం, ఇన్స్పెక్షన్ కోసం సిద్ధంగా ఉండటం రైతులకు చాలా అవసరం. ఆర్గానిక్ వ్యవసాయం అంటే రసాయన ఎరువులు, కీటకనాశకాలు, హార్మోన్లు, జీఎంఓ విత్తనాలు వాడకుండా పంటలను సహజమైన విధానంలో పండించటం. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే రైతులు కంపోస్ట్, హరిత ఎరువులు, జీవ ఎరువులు, జీవ కీటనీరి వంటివి ఉపయోగిస్తారు. మార్కెట్లో నిజంగా ఆర్గానిక్ అని పంటలను అమ్మాలంటే సర్టిఫికేషన్ తప్పనిసరి. సర్టిఫికేషన్ ఉన్న పంటను వినియోగదారులు, ఎగుమతి కంపెనీలు, పెద్ద రిటైల్ మార్కెట్లు నమ్మకంగా కొనుగోలు చేస్తారు. కొత్తగా ఆర్గానిక్ విధానాలు ప్రారంభిస్తే రెండు నుండి మూడు సంవత్సరాల కన్వర్షన్ పీరియడ్ ఉంటుంది. కన్వర్షన్ పీరియడ్ సమయంలో పంటలు ఆర్గానిక్ విధానంలో సాగవుతాయి, కానీ అధికారిక సర్టిఫికేట్ ఇవ్వబడదు. రైతు ఫెర్టిలైజర్ వాడకం, విత్తనాలు, ఇరిగేషన్, కీటక నియంత్రణ, ఇన్ఫెస్టెడ్ ఇన్సెక్ట్స్ లాంటి వివరాలను డాక్యుమెంట్ చేయాలి. ఇన్స్పెక్టర్ ఫామ్ వద్దకు వచ్చి రికార్డులు, ఫామ్ పరిస్థితులు, ల్యాబ్ శాంపిల్స్ చెక్ చేస్తారు. దేశీయంగా ఇండియా ఆర్గానిక్ సర్టిఫికేషన్ అందుబాటులో ఉంది. అంతర్జాతీయంగా U S D A organic, E U organic, J A S Japan సర్టిఫికేషన్లు ఉన్నాయి. ప్రైవేట్ సంస్థలుగా N P O P, I M O, Ecocert, control union పనిచేస్తున్నాయి. సర్టిఫికేషన్ పొందటం ద్వారా పంటకు ప్రీమియం ధర వస్తుంది, వినియోగదారుల నమ్మకం పెరుగుతుంది, ఎగుమతి మరియు పెద్ద మార్కెట్లు సులభంగా చేరుతాయి. సర్టిఫికేషన్ ఉన్న ఫార్మ్కు ప్రభుత్వ గుర్తింపు లభిస్తుంది మరియు భవిష్యత్తులో స్థిరమైన లాభం దక్కుతుంది. రైతులు ఆర్గానిక్ విధానాలను క్రమంగా పాటించడం, రికార్డులు సరైనవిగా ఉంచటం, ఇన్స్పెక్షన్ కోసం సిద్ధంగా ఉండటం చాలా అవసరం.